శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలండి. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తున్న వాళ్ళకి, లేదంటే ఉట్టి పూజ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ దేవుని కృప ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నుండి చాతుర్మాస దీక్ష కూడా మొదలవుతుంది. ఎవరైతే చాతుర్మాస దీక్ష తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ఇవాల్టి నుండి 4 నెలలు చాతుర్మాస దీక్ష కూడా చేసుకోవచ్చు. అయితే ఈరోజు తొలి ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి నుండి పండుగలు మొదలవుతాయి. అయితే ఈ ఏకాదశి యొక్క పేరు వచ్చేసి దేవశయని ఏకాదశి అనే పేరు ఈ ఏకాదశికి ఉంది. అయితే ఈ పేరు ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది కథ ద్వారా తెలుసుకుందాం. మీరందరూ శ్రద్ధగా వినండి. ఈ కథ సత్యయుగం కాలం నాటిది. సత్యయుగ కాలంలో భూమిపైన మాంధాత అనే ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు రాజ్యాన్ని ఎంతో చక్కగా ధార్మికంగా నీతి నియమాలతో అందరినీ ఒకే క్రమ పద్ధతిలో పోషిస్తూ ఉండేవాడు, పాలిస్తూ ఉండేవాడు. అయితే అదేవిధంగా ఆ మహారాజు తన యొక్క భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడి పైన ఎంతో నిష్ఠా నియమాలతో పూజిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆ రాజ్యం యొక్క ప్రజలు ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా ఉండసాగారు. అయితే ఆ మహారాజుకి ఒకానొక సమయంలో ఒక పరీక్ష కాలం వచ్చింది. ఒకరోజు రాజ్యంలోని ప్రజలందరూ రాజు దగ్గరికి వచ్చి, రాజా, ఇక్కడ వర్షం పడట్లేదు, అందువలన మనకి వ్యవసాయం రావట్లేదు, దానివల్ల మాలాంటి రైతులు ఎంతో బాధపడుతున్నాము, దీనికి మీరే ఏదైనా ఉపాయం చేయాలి అని అడుగుతారు. అప్పుడు ఆ మహారాజు, అరేరే, నేను భూతకాలంలో కానీ భవిష్యత్తు కాలంలో కానీ ఎటువంటి తప్పు చేయలేదే, చెయ్యను కూడా, మా రాజ్య ప్రజలకి ఇలాంటి బాధ ఎందుకు వచ్చింది, మీరేమీ చింతించవద్దు, నేనే దీనికి పరిష్కారం కనుక్కుంటాను అని వాళ్ళకి చెప్పి ఆ రాజు తన మహల్ లోపలికి వెళ్ళిపోతాడు. కానీ మహారాజుని ఈ ప్రజల యొక్క బాధ ఎంతో బాధపెడుతూ ఉంది. ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని మనసులో అనుకుంటూ తన యొక్క సైన్యంతో పాటు రాజు ఒక అడవిలోకి వెళ్ళిపోతాడు. వనంలో, సుందరమైన వనము, అక్కడ వెళ్ళిపోతాడు. అక్కడ ఎందరెందరో మహర్షులు తపస్సు చేస్తూ ఉన్నారు. అయితే మా మహారాజు మాంధాత ఒక అంగీరస మహర్షి దగ్గరికి వెళ్తాడు. ఆ మహర్షి తీవ్రమైన తపస్సులో ఉన్నాడు. ఆ మహర్షి చుట్టూ తేజస్సు ప్రజ్వరిల్లుతుంది. అది చూసి ఆ మహారాజు కొంచెం సేపు అక్కడే ఆగుతాడు. అది గమనించిన మహర్షి తన తపస్సులో నుండి బయటకి వచ్చి ఆ మహారాజుని అడుగుతాడు, ఏంటి మహారాజా ఇక్కడికి వచ్చావు, మీ రాజ్యంలోని ప్రజలందరూ కుశలమేనా క్షేమమేనా అని అడుగుతారు. అప్పుడు మహారాజు జరిగిన విషయమంతా ఆ తపస్వికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ మహర్షి తన దివ్య దృష్టితో మహారాజుతో అంటాడు, ఏ రాజా, ఇది సత్యయుగము, అంటే ధర్మము 4 పాదాల మీద నడుస్తుంది, అంటే ఇక్కడ సత్యయుగంలో బ్రాహ్మణులు మాత్రమే జపం కానీ పూజలు కానీ తపస్సులు కానీ ఆచరించాలి. కానీ నీ రాజ్యంలో ఒక వేరే వర్ణం యొక్క ఒక పురుషుడు ఘోర తపస్సును ఆచరిస్తున్నాడు. అందువల్లనే నీ రాజ్యానికి ఈ గతి పట్టింది. అందుకని నువ్వు వెళ్ళి ఆ తపస్సు చేస్తున్న మనిషి యొక్క మెడని కత్తిరించేసేయి. దానివల్ల నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుతుంది. నీ రాజ్యంలో మళ్ళీ మంచిగా వర్షం కురిసి మంచిగా వ్యవసాయం పండుతుంది. దానివల్ల నీ రాజ్యంలోని ప్రజలు ఆనందంగా ఉంటారు. నువ్వు ఇది చెయ్యు అని ఆ మహర్షి రాజుకు చెప్పడం జరుగుతుంది. అది విన్న మహారాజు, అరే అమాయకుడైన ఒక మనిషి యొక్క ప్రాణాలను నేను ఏ విధంగా తీయగలను? నేను ఈ పని చేయలేను మహారాజా. నాకు ఈ పని చేయడం తప్పుగా అనిపిస్తుంది. మీరు తప్పుగా భావించొద్దు. నాకు ఇది కాకుండా ఇంకా వేరే ఏదైనా ఉపాయం చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను అని ఆ మహారాజు ఆ మహర్షిని అడగడం జరుగుతుంది. అది విన్న మహర్షి, హే రాజా, నీ యొక్క ఇంత ప్రేమానుభూతిని ప్రజలందరి పట్ల ఒకే విధమైన సమానంగా చూయిస్తున్న నీ వాత్సల్యానికి నేను ఎంతగానో ప్రసన్నమయ్యాను. అందుకుగాను నేను ఇంకొక ఉపాయం చెప్తున్నాను, నువ్వు శ్రద్ధగా విను అని అంటాడు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పద్మ ఏకాదశి లేదా శయని ఏకాదశి అని అంటారు. నువ్వు ఈ ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించు, నీ నీతి నియమంగా ఉండు. ఈ విధంగా ఆ రోజు ఎవరి గురించి చెడు మాట్లాడకుండా పొద్దున్నే లేచి తలంటు స్నానం పోసుకొని దైవారాధనలో ఉంటూ విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉపవసించి నువ్వు రాత్రి జాగరణ చేసి ఆ రోజంతా మౌనంగా ఉండి హరి సంకీర్తనంలో ఉండి నువ్వు మళ్ళీ మరుసటి రోజు పారణ చేసినట్లయితే ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి అన్నము ప్రసాదంగా పెట్టి అదే అన్నాన్ని నువ్వు తిరిగి ప్రసాదంగా తీసుకొని పారణ చేసినట్లయితే నీకు తప్పకుండా ఆ విష్ణుమూర్తి యొక్క కృప లభించి మీ రాజ్యంలోని ప్రజలు ఆనందంగా ఉండడానికి ఆ విష్ణుమూర్తి మంచిగా వర్షాన్ని కురిపిస్తాడు. తద్వారా వ్యవసాయం మంచిగా పండి రైతులు ప్రజలు అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు. నీ రాజ్యానికి కీర్తి లభిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. మహారాజు తిరిగి తన రాజ్యానికి వెళ్ళి శుక్లపక్షంలో ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి దేవశయని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశిని ఎంతో నీతి నియమాలతో ధర్మబద్ధంగా చేసి నిష్ఠా నియమాలతో చేసి ఆ మహర్షి చెప్పినట్టుగానే పారణ కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వల్ల రాజ్యంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని ఎవ్వరు చేసినా కానీ, మనలాంటి ప్రజలు ఎవరు చేసినా కానీ వాళ్ళ యొక్క ధార్మికబద్ధమైన కోరికలు నెరవేరి వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారనేది స్కందపురాణంలో చెప్పడం జరిగింది. మీరందరూ కూడా మీ మీ కోరికలను నెరవేర్చుకుంటారని Ammawari Deevena ఛానల్ తరపు నుండి మేము కూడా ప్రార్థిస్తున్నామండి. ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని like, share, comment to my channel, subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.